కూకట్పల్లిలో హత్యకు గురైన చిన్నారి కుటుంబాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పరామర్శించారు. చిన్నారి తల్లిని ఓదార్చారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతలు కరువయ్యాయి. నగరం నడిబొడ్డున హత్యలు జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? మియాపూర్లో పట్టపగలు దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కేపీహెచ్పీలో కత్తులు పట్టుకొని ఇళ్లల్లోకి వెళ్లి దాడులు చేస్తున్నారు. డ్రగ్స్, గంజాయి మత్తులో తూగుతున్న యువతపై పోలీసులు కఠిన చర్యలు తీసుకొని భయం పెట్టాలి. గత పది సంవత్సరాలలో క్రైమ్ రేట్ ఏ విధంగా ఉందో, ఈ ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో క్రైమ్ రేట్ ఎలా ఉందో పోలీసులే నిర్ధారించాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వ్యాఖ్యానించారు.
అమ్మాయిని సుమారుగా నాలుగో ఫ్లోర్లో ఉన్నటువంటి పెంట్ హౌస్లో వెళ్ళి ఆ అమ్మాయిని ఘోరాది ఘోరంగా చంపడం అనేది నిజంగా బాధాకరం. ఎందుకంటే తల్లిని కూడా చూస్తూ ఉన్నాం, తల్లి ఆవేదన చూస్తూ ఉన్నాం. నేను గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఇదే కాదు, పట్టపగలు మియాపూర్లో పట్టపగలు దొంగతనం జరగడం ఈ మధ్యలోనే. నిన్నాక మొన్న హౌసింగ్ బోర్డులో తల్వార్లు పట్టుకొని కత్తులు పట్టుకొని ఇంటి మీద దాడి చేస్తే కూడా పట్టించుకునే పాపాన లేదు. నేను మార్నింగ్ హౌసింగ్ బోర్డు ఇన్స్పెక్టర్ చెప్పాను, తల్వార్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, ఐదు మంది వచ్చి దాడి చేసి వాళ్ళ ఇంటికి వచ్చారని చెప్పి మార్నింగ్ ఇలా ఫోన్ చేశాను. ఇవాళ చూస్తే ఒక తల్లి ఆవేదన చూస్తూ ఉంటుంటే నిజంగా మా అందరు కూడా బిడ్డలు ఉన్నారు, మన్మరాలు ఉన్నారు, మన్మలు ఉన్నారు. ఎవరు వాళ్ళకు శత్రుత్వం లేదన్నప్పుడు కూడా అంతా ఘోరాది ఘోరంగా చంపడం అనేది, అది కూడా నాలుగో మంది మెట్లెక్కి ఆడపిల్లని చంపడం అనేది దురదృష్టకర విషయం, బాధాకర విషయం. పోలీస్ అధికారులు దీని మీద సీరియస్ తీసుకోవాలి. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో ఉన్న జరుగుతున్నటువంటి దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, మర్డర్లు కానీ విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దీన్ని తగ్గించమని కోరుతా ఉన్నాం. ఆ పిల్ల పానం తెచ్చేయగలలేం కానీ ఇంకొక పిల్లకు కూడా జరగొద్దని చెప్పి తల్లి ఆవేదన చెప్తా ఉంటుంటే బాధ కలుగుతూ ఉంది. పోలీస్ అధికారులు ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా law and order, Hyderabad law and ఆర్డర్ని సక్రమైన పరిస్థితి చేసుకోండి. డీసీపీ గారు, మీరు రోజు టెలికాన్ఫరెన్స్ కాదు, పట్ట పగల ఈరోజు ఒక గంజాయి తాగుకుంటా, గుట్కా తాగుకుంటా డ్రగ్స్ పెరుగుతూ ఉంది. పిల్లల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు ఏం చేస్తారో అర్థమవుతలేదు. దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని మర్డర్లు అవుతా ఉన్నాయో, ఎన్ని మానభంగాలు అవుతా ఉన్నాయో, ఎన్ని దొంగతనాలు అవుతా ఉన్నాయో, ఏ రకంగా జరుగుతూ ఉన్నది ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క ఘటన కనీసం హైదరాబాద్ లాండ్ ఆర్డర్ ఏ రకంగా కాపాడాం, మరి ఇప్పుడు ఎందుకు జరుగుతూ ఉంది? అదే పోలీసు వాళ్ళు ఉన్నారు, అదే అందరు ఉన్నారు, మరి ఎందుకు జరుగుతూ ఉంది? ఒకసారి ఆలోచన చేసుకోవాలి పోలీసు అధికారులు. నిండు నిండు పిల్ల ఆడపిల్ల చంపేయడం, గొంతు కోసేసి ఆరో క్లాసు చదువుతున్న పిల్లని ఈ రోజున చంపడం అనేది బాధాకర విషయం. ఎట్టి పరిస్థితుల్లో మీరు వాళ్ళని పట్టాలి, ఎక్కడున్నా శిక్షించాలి, కఠినమైన శిక్ష, మామూలు శిక్ష ఉండదు వాళ్ళ మీద. మీరు ఏదో సెక్షన్లు పెట్టి రెండు నెలలు వాళ్ళ మంచిగా జైల్లో పెట్టి అన్నం పెట్టి మళ్ళీ వదిలితే ఏ రకంగా ఉంటాయి? ఏ పిల్లకి ఏ రకంగా భయంకరంగా పరిస్థితి చేశారు, ఆ రకంగా మీరు కూడా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. తొందరలో నా పిల్లకి న్యాయం చేసే విధంగా చర్య చేయాలి, లేకపోతే మేమందరం కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సార్, బాబు ఉన్నాడు, ఒక పాప ఒక బాబు. బాబుకి ఇక్కడ రావుజల్ స్కూల్లో జాయిన్ చేశాను. పొద్దున వాళ్ళ బాబు కూడా వెళ్ళను అన్నాడు. ఉంటాను మమ్మీ, అక్క ఉంది అక్క ఉంది, డైలీ ఎయిట్కి వెళ్తుంది, తను ఎయిట్ థర్టీకి వెళ్తుంది. ఎయిట్కి వెళ్ళలేదు అని తెలిస్తే, పాప వెళ్ళలేదు అని తెలిస్తే వాడు కూడా పోడు సార్ స్కూల్కి. అక్క ఇంట్లోనే ఉంది, వెళ్ళాలనుకుంటే ఎయిట్కి వెళ్తుంది, వెళ్ళదు అనుకోని ఇంట్లోనే ఉంటాడు సార్. ఇంట్లోనే ఉంటుంటే వాళ్ళ డాడీ కొట్టి కొట్టి తిట్టి పంపించిండు సార్. ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నావు, ఇంకెన్ని రోజులు ఉంటావు ఇంట్లో అనేసి తిట్టి తిట్టి పంపించిండు సార్. ఫోర్ డేస్ కూడా పాప కూడా ఇంట్లోనే ఉంది. పాపకు హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయని వెనస్డే థర్స్డే స్కూల్కి కూడా పంపించలేము. ఈ రోజు కూడా మెసేజ్ వచ్చింది, ఎయిటీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయి కేవీ స్కూల్లో, హాలిడేస్ అని మెసేజ్ వచ్చింది, అందుకే స్కూల్కి పంపలేము. బాబు కొట్టంగా కొట్టంగా ఏడ్చి ఏడ్చిపోయిండు, తినలేదు, అసలు పాలు కూడా తాగలేదు అనేసి మేము.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నెండేళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది. కూకట్పల్లి దయార్గూడలో నివాసం ఉంటున్న కృష్ణ రేణుక పెద్ద కూతురు సహస్ర ఇంట్లో ఒంటరిగా ఉంటున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తి బాలికపై కత్తితో దాడి చేసి హత్య చేశాడు. బాలిక మెడ భాగం, కడుపు, ఛాతీ భాగంలో కత్తిపోట్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. సహస్ర తండ్రి కృష్ణ బైక్ మెకానిక్, తల్లి రేణుక ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తూ ఉన్నారు. అయితే సహస్ర బోయినపల్లిలోని కేంద్రీయ విద్యాలయంలో ఆరవ తరగతి చదువుతుంది. సెలవులు కావడంతో సహస్ర ఇంట్లో ఉంది. అయితే తల్లి తండ్రి డ్యూటీకి వెళ్లిపోయారు. పన్నెండు గంటల ప్రాంతంలో కృష్ణ చిన్న కొడుకు సద్విన్ కు స్కూల్ లంచ్ బాక్స్ ఇవ్వడానికి ఇంటికి వచ్చి చూడగా సహస్ర మంచంపై రక్తపు మడుగులో పడి ఉంది. అయితే సమాచారం అందుకున్న బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్, ఏసీపీ నరేష్ రెడ్డిలు సంఘటన స్థలానికి చేరుకుని సందర్శించారు. అయితే సంఘటన స్థలానికి క్లూస్ టీమ్ అండ్ అలాగే డాగ్ స్క్వాడ్ కూడా చేరుకున్నారు. కొద్ది గంటల వ్యవధిలోనే పోలీసులు మైనర్ బాలికను హత్య చేసిన నిందితుడిని సీసీటీవీ ఫుటేజ్లో గుర్తించారు. అయితే బాలికను హత్య చేసిన అనంతరం నడుచుకుంటూ బయటకు వస్తున్న దృశ్యాన్ని గమనించారు. అయితే బాలికపై లైంగిక దాడికి పాల్పడినట్టుగా నిందితుడు ప్రయత్నించినట్టుగా తెలుస్తోంది. అయితే ఆమె ప్రతిఘటించడంతో దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అయితే పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు పోలీసులు.
రోజు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకి మా కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక డయల్ హండ్రెడ్ సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఒక పది సంవత్సరాల పాప ఇంట్లో చనిపోయి కనిపించిందని ఆ సమాచారం యొక్క సారాంశం. వచ్చి చూడగా ఆ పాప ten years age and sixth class చదువుతూ ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది. సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి. సో ఇప్పుడు ఆ బాడీ చూసాము. తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు మళ్ళీ తండ్రి ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు. సో బాడీని ఇప్పుడు పిఎంఈకి పంపిస్తూ ఉన్నాము. పోలీస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తాం. Thank you.
ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఎంతమంది ఉండొచ్చు?
తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పుడు వరకు అనుమానం వ్యక్తం చేయట్లేదు. స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం లేదు.
హత్య చేసిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు?
ఇంకా తెలియదు, we are verifying.
పాప ఏ స్కూల్లో చదువుతుంది? స్కూల్కి వెళ్ళకపోయింది, స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
పాప కేంద్రీయ విద్యాలయం అని చెప్పి సిక్స్త్ క్లాసు హాలిడేస్ ఇచ్చారని చెప్పినారు.
వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ వాళ్ళు?
వాళ్ళు వచ్చి ఇక్కడికి టూ ఇయర్స్ అయిందని చెప్తున్నారు.